అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చ కర్పూరానికి సంబంధించిన ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటిస్తే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, వృథా ఖర్చులు వీటన్నిటి నుంచి తొందరగా బయటపడొచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో పచ్చ కర్పూరానికి చాలా శక్తి ఉంది. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. అందుకే ఇప్పుడైనా ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటోకి పచ్చకర్పూరంతో హారతిచ్చిన లేదా తీపి పదార్థాలు పచ్చకర్పూరం వేసి ఆ తీపి పదార్థాలు లక్ష్మీనారాయణకు నైవేద్యంగా సమర్పించిన ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తి పచ్చకర్పూరానికుంది. అయితే పచ్చకర్పూరాన్ని సంబంధించి పరిహారం శాస్త్రంలో కొన్ని పరిహారాలు చెప్పారు. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే, మీరు ఇంట్లో పూజగదిలో ఒక గాజు గ్లాసులో నీళ్లు పోయాయి. ఆ నీళ్లలో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. చిటికెడు పసుపు కూడా వేయాలి. అలా వేసి ఆ గ్లాసుని పూజగదిలోనే ఉంచండి. రెండు రోజులకొకసారి ఆ గ్లాసులో ఉన్నటువంటి నీళ్లు మారుస్తూ ఉండండి. అలా చేస్తే లక్ష్మీనారాయణ విశేషమైన అనుగ్రహం కలిగి ధనపరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. గాజు గ్లాసులో నీళ్లు, చిటికెడు పసుపు, కొద్దిగా పచ్చకర్పూరం వెయ్యాలి. ఆ గ్లాస్ రెండో రోజు నుంచి రెండేళ్లకోసారి నీళ్లు మారుస్తూ ఉండాలి. దీనివల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ఉత్తర దిక్కును కుబేరస్థానము అంట కాబట్టి ఇంట్లో ఉత్తర దిక్కులో పచ్చకర్పూరం పెడితే దానివల్ల కుబేరుడు విశేషమైన అనుగ్రహం, ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అసలు ఎవరైనా సరే కర్పూరం కొద్దిగా తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీస్తే కూడా ఏదో ఒక విధంగా ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింప చేసుకోవచ్చు. అయితే దీన్ని ఇంటి ముందు వేలాడదీయడం వీలుకాకపోతే మీ ఇంట్లో పూజగదిలోనే ఒక పసుపు రంగు వస్త్రంలో కొద్దిగా పచ్చకర్పూరం లేదా కొన్ని పచ్చకర్పూరం బిల్ల మూట కట్టి ఆ మూటను పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. దానివల్ల కూడా విశేషంగా లక్ష్మీ కటాక్షానికి పాత్రులు కావచ్చు. అలాగే ముఖ్యమైన పనిమీద బయటికి వెళ్లేటప్పుడు ఒక పేపర్ తీసుకుని దానిలో కొద్దిగా పచ్చకర్పూరం ఉంచి ఆ పేపర్ మడిచి దగ్గర పెట్టుకుని వెళ్ళండి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. పచ్చ కర్పూరం బిల్ల అయినా సరే కొన్ని ఒక పేపర్లో ఉంచి పొట్లం గట్టిగా కట్టుకుని పర్సులో ఉంచుకుని వెళ్ళండి. మీకు ధనపరంగా కలిసొస్తుంది, వృత్తిపరంగా కలిసి వస్తుంది, బుధుడి అనుగ్రహం కలుగుతుంది, శుక్రుడి అనుగ్రహం కలుగుతుంది. బుధ శుక్రుని అనుగ్రహం వల్ల ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ధనపరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వీలైనప్పుడల్లా పచ్చకర్పూరం, లవంగాలు ఈ రెండు కలిపి ఇంట్లో వెలిగిస్తూ ఉండండి. పూజ గదుల్లోగాని ఇంట్లో ఇతర గదుల్లోగానే పచ్చకర్పూరం, లవంగాలు రెండు కలిపి వెలిగిస్తూ ఉంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చేస్తున్న పనులన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే నిద్రించేటప్పుడుది ఇంటి దగ్గర కూడా కొన్ని నియమాలు పాటించాలి.
ఎవరు కూడా దీని కింద బంగారంగాని వెండిగాని ఇతర లోహాలకు సంబంధించిన వస్తువులు ఉంచకూడదు. చాలామంది మ్యాక్స్ న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉంటుంది. చదివాక దీని దిండు కింద పెట్టి నిద్రపోతుంటారు. అలా చేయకూడదు. నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవీ కూడా దిండు కింద ఉంచకూడదు. ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవీ కూడా మీరు నిద్రపోయేటప్పుడు దగ్గర ఉండకూడదు. అలా ఉంటే కూడా నెగటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. అలాగే గాజు గ్లాసులో నీళ్లు లేదా ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్లు తిండి దగ్గర ఉండకూడదు. చాలామంది ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్లు పోసి రాత్రి నిద్రపోయేటప్పుడు దగ్గర పెట్టుకుంటారు. అలా చేస్తే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీకు కావాలంటే రాగి చెంబులో నీళ్లు పోసి ఆ రాగి చెంబు దగ్గరుంచుకోండి. ఉదయం నిద్రలేచాక నీళ్లు తాగండి. గాజు గ్లాసు నీళ్లు, ప్లాస్టిక్ గ్లాస్ నీళ్లు, ప్లాస్టిక్ సీసా నీళ్లు ఇంటి దగ్గరే ఉంచుకుంటే దానివల్ల నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించండి. పాజిటివ్ ఎనర్జీ పెంపొందింపజేసుకోండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. మీకు ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.